ఈనాటి సాహిత్య అంశంలో భాగంగా దత్తపదులకు డాక్టర్ శ్రీ శాస్త్రుల రఘుపతి బాబాయ్ గారి వర్ణనలకు నా గొంతుక. వేదన, చింతన, రాధన, సాధన పై పదాలను ఉపయోగిస్తూ ద్వాదశ జ్యోతిర్లింగ విశిష్టత గురించి మత్తేభ ఛందస్సులో వర్ణన. శివలింగమ్ముల రూపమైన శివునిన్ వైశిష్ట్య రూపమ్ములన్ స్తవముల్ జేయగ వేదనల్ తరుగునౌ సాధింప సత్సాధనన్ చెవులన్గాంచుచు చింతనల్ సలుపుచున్ సాన్నిధ్యమందున్ సదా భవునిన్ గొల్వగ సత్ఫలమ్ములిడునౌ వర్ధిల్లు నారాధనన్. రెండవది ధరి, సరి, కరి, మరి. భాగవతార్థంలో ఏదైనా ఒక ఘట్టాన్ని శార్దూలంలో వర్ణన. వైకుంఠముననున్న శ్రీహరి కరిన్ వర్ధిల్ల కాపాడెనో శ్రీకారమ్మును జుట్టెనౌ మరి కనన్ శ్రీలక్ష్మియుందేవతల్ సాకల్యం మగు ప్రార్థనల్ సరిగనన్ సాధ్యం మగున్ సర్వమున్ లోకుల్గాంచ ధరిత్రి సత్యమిదియే రూపింపగానించినన్.